కృప కలిగిన క్రీస్తు యేసు నామంలో మీ అందరికీ శుభాలు వందనాలండి. గడిచిన వారం అంతా దేవుని యొక్క కాపుదల మనందరికీ తోడే నడిపించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యోబు గ్రంథం 12 అధ్యాయం 7వ వచనం చదువుదాం. యోబు గ్రంథం 12:7. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియచేయును. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియచేయును. యోబు గ్రంథంలో యోబుకి ముగ్గురు స్నేహితులు ఉంటారు కదా. ఆ ముగ్గురు స్నేహితుల్లో ఒకడైనటువంటి జోఫరు పలికిన మాటలకి బదులుగా సమాధానంగా యోబు ఈ మాట తెలియజేశాడనమాట. ఆ మాటే నేను చదివాను. యోబు గారు ఏమంటున్నాడంటే, ఆకాశ పక్షులను విచారించు, అవి నీకు తెలియచేయును. దాని అర్థం ఏంటంటే, ఆకాశ పక్షులను మనం చూసినప్పుడు, వాటి గురించి పరిశీలన చేసినప్పుడు ఎన్నో పాఠాలు మనం నేర్చుకోవచ్చండి. ఆకాశంలో అనేకమైనటువంటి పక్షులు ఎగురుతూ ఉంటాయి. వాటిలో ఒకటైనటువంటి కాకిని గురించి ఉదయకాల సమయంలో కొన్ని విషయాలు ధ్యానం చేద్దామండి. కాకుల గురించి మనం ఆలోచన చేస్తే అనేకమైనటువంటి పాఠాలు మనం నేర్చుకోవచ్చండి. 3 పాఠాలు ఈ యొక్క సమయంలో ధ్యానం చేద్దాం. మొదటిగా 1 రాజుల గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదివితే గనక కాకి దేవుని ఆజ్ఞకు లోబడినట్లుగా మనం చూస్తామండి. కరువు కాలంలో కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి నివసించమని దేవుడు ఏలియాకు ఆజ్ఞ జారీ చేసినప్పుడు ఏలియా ఆ కెరీతు వాగు దగ్గరకు వచ్చి నివాసం చేస్తున్న సమయంలో మరి ఏలియాకు ఆహారం తీసుకెళ్ళమని దేవుడు కాకులకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి కాకులు ప్రతిరోజు కూడా ఆహారం తెచ్చేవన్నమాట. అంటే దేవుని మాటకు అవి విధేయత చూపించాయి. దేవుని ఆజ్ఞ ప్రకారంగా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం రొట్టెను మాంసాన్ని ఏలియా కోసం పదిలంగా తీసుకొచ్చి ఏలియాకి ఇచ్చినట్లుగా 1 రాజుల గ్రంథం 17వ అధ్యాయం 6వ వచనంలో మనం చదువుతామండి. అంటే ఒక కాకి దేవుని ఆజ్ఞకు విధేయత చూపించినట్లుగా మనము కూడా దేవుని ఆజ్ఞలకు లోబడి ఉండాలి. అలాగే రెండవది 1 రాజుల గ్రంథం 17వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తే గనక కాకులు నమ్మకత్వాన్ని కలిగి ఉన్నట్లుగా మనం చదువుతామండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే గనక మరి ఏలియా కాలంలో ఆ యొక్క ఆహారాన్ని తీసుకెళ్ళమని దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ ఆహారాన్ని ఏమాత్రం కూడా తినకుండా, స్పాయిల్ చేయకుండా నమ్మకంగా ఏలియా దగ్గరికి ఆహారాన్ని తీసుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంటే కాకులే దేవుని పనిలో నమ్మకంగా ఉన్నప్పుడు మనము కూడా దేవుని పనిలో నమ్మకంగా ఉండాలి. కాకుల యొక్క సహజ గుణం గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదా. కాకి చిన్న పిల్లల చేతిలో ఉన్న కూడా ఆహారాన్ని కూడా లాక్కెళ్ళిపోయి తినేస్తూ ఉంటాయి. దొంగ కాకి అని కూడా చాలామంది పిలుస్తూ ఉంటారు. మోసానికి, దొంగతనానికి, దానికి పెట్టిన పేరు అనమాట. అయితే అలాంటి కాకి దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి తన యొక్క సహసత్వాన్ని కూడా విడిచిపెట్టి దేవుడు చెప్పిన పనిని చెప్పినట్లుగా నమ్మకంగా దైవజనుని దగ్గరికి ఆహారాన్ని తీసుకెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి పనుల్లో, బాధ్యతల్లో నమ్మకంగా ఉండాలని మనకు అర్థమవుతుందన్నమాట. అలాగే మూడవది యోబు గ్రంథం 38 అధ్యాయం 4వ వచనాన్ని మనం చూస్తే గనక కాకులు ఆహారం కోసం దేవుని దగ్గర మొరపెడతాయి అని చెప్పబడింది. అంటే కాకులు వాటి పిల్లలకి ఆహారం లేనప్పుడు వాటికి ఆహారం పెట్టడానికి దేవునికి మొరపెడుతున్నాయి అని యోబు చెప్తున్నాడండి. అంటే కాకులు తమ అనుదిన ఆహారం కోసం దేవుని దగ్గర మొరపెడుతూ ఉన్నాయి. అలాగే మనం కూడా అనుదిన అవసరతల కోసం దేవుని దగ్గర ప్రార్థన చేయవలసినటువంటి వారంగా ఉన్నాం. ఆకాశ పక్షి అనేటువంటి కాకి గురించి ఉదయకాల సమయంలో ధ్యానం చేస్తూ ఉన్నాం. కాకులు అవి కలిగి ఉన్నటువంటి ప్రతి మంచి లక్షణాన్ని మనం ఆలోచన చేసినట్లయితే గనక మనం ఎన్నో ఆత్మీయమైనటువంటి పాఠాలు నేర్చుకోవచ్చు. 3 పాఠాలు ధ్యానం చేస్తాం కదా. కాకులు దేవుని ఆజ్ఞకు లోబడినట్లుగా మనం కూడా దేవుని ఆజ్ఞకు లోబడాలి. కాకులు నమ్మకంగా ఉన్నట్లుగా మనం కూడా అప్పగించిన పనిలో నమ్మకంగా ఉండాలి. కాకులు దేవుని దగ్గర మొరపెడుతున్నట్లుగా మనం కూడా దేవుని దగ్గర మొరపెట్టే వారముగా ఉండాలి. ఆ విధంగా మన జీవితాలు మలుచుకుంటూ దేవుని సన్నిధిలో యథార్థంగా నమ్మకంగా జీవించే వారంగా ఉందాం. అలాంటి ధన్యత, అలాంటి కృప దేవదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.